newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండల కేంద్రంలో ఆదివాసీ హక్కుల రక్షణకై వాబయోగి బైదలాపురం సింహాచలం చేపడుతున్న ఆమరణ నిరాహార దీక్ష. బీసీఏకు చెందిన వడ్డీ కులం వారు బెంతు ఒరియాలుగా చెలామణి అవుతున్న వారికి ఇచ్చిన ఎస్టీ సర్టిఫికేట్లు రద్దు చేయాలని, అలాగే ఇతర కులాలను గిరిజన జాబితాలో చేర్చరాదని ఆదివాసీ సంక్షేమ రాష్ట్ర అధ్యక్షుడు వాబయోగి బైదలాపురం సింహాచలం పాతపట్నం నియోజకవర్గం కేంద్రంలో స్థానిక కోర్టు జంక్షన్ వద్ద ఆమరణ నిరాహార దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుత ప్రతి రాజకీయ పార్టీలైన వైసీపీ, టీడీపీ, జనసేన, బీజేపీ, కాంగ్రెస్ వివిధ కులాలకు సంబంధించి మేనిఫెస్టోలు రూపొందిస్తున్నారని, అలాగే ఎస్టీ జాబితాలోకి వివిధ కులాలను చేర్చబోమని మేనిఫెస్టోను రూపొందించాలని అన్నారు. లేకపోతే రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో శ్రీకాకుళం జిల్లాలో నలభై ఐదు శాతం ఓటర్లు ఉన్న ఆదివాసీ సంఘం తరఫున ఒక వ్యక్తిని నిల్చోబెట్టి అసెంబ్లీకి పంపిస్తామని హెచ్చరించారు. మేము న్యాయబద్ధంగా మా హక్కులకు సంబంధించి పోరాడేందుకు నిరాహార దీక్ష చేపడుతున్నామని పోలీసులకు విన్నవిస్తున్నామని, మాకు ఎటువంటి ఇబ్బంది పెట్టకూడదని విజ్ఞప్తి చేశారు. మన జిల్లాలో బెంతి ఓరియాలే లేరని, నకిలీ బెంతి ఓరియాలని, వీరు వడ్డీ కులస్తులని ఎన్నో కమిషన్లు చెప్పినా ప్రస్తుత ప్రభుత్వం చర్యలు చేపట్టడం లేదని, అలాగే నకిలీ ఎస్టీ సర్టిఫికెట్లు పొంది ఉద్యోగాలు చేస్తున్న వారిపై చర్యలు తీసుకొని మాకు న్యాయం జరిగేంతవరకు సాధారణ నిరాహార దీక్ష కాకుండా ఆమరణ నిరాహార దీక్ష చేయబడుతున్నామని వాబయోగి హెచ్చరించారు.
నా పేరు వాబయోగి, ఆదివాసీ సంక్షేమ పరిషత్ రాష్ట్ర ఉపాధ్యక్షుణ్ణి. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆదివాసులపైన అణిచివేతకు నిరసిస్తూ, ఆదివాసుల హక్కులను కాలరాస్తున్న ఈ రాజకీయ పార్టీలకు నిరసిస్తూ పాతపట్నం మండల కేంద్రంలో ఆమరణ నిరాహార దీక్ష ఆదివాసీ సంక్షేమ పరిషత్ తరపున ఈరోజు ప్రారంభించాం. ఈ ప్రారంభం ఈరోజు మా హక్కులు ఏదైతే ఉన్నాయో, మాకు ఏదైతే ప్రధానంగా ఈరోజు మేము డిమాండ్లు పెట్టుకున్నామో, ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి బీసీఏ కులానికి, వడ్డీ కులానికి బీసీ బెంతు వరియాలు చేర్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఆ బెంతు వరియాలు చేర్చకూడదని ఆమరణ నిరాహార దీక్ష చేస్తా ఉన్నాం. ఏదైతే మేనిఫెస్టోలో ప్రతి ఒక్క రాజకీయ పార్టీలు బీసీలకు ఒక మేనిఫెస్టోలో, అనేకమైన కులాలకు మేనిఫెస్టోలు పెడతా ఉన్నారు. మేము కూడా మీ మేనిఫెస్టోలో ఏదైతే రాజకీయ పార్టీలు ఏదైతే Janasena, T D P, Y C P, Congress, B J P అనేక పార్టీలు ఉన్నాయో మీ పార్టీలు మీ ప్రజ అందరికీ మేము చెప్తా ఉన్నాం, మీ మేనిఫెస్టోలో ఇతర కులాలను కూడా ఎస్టీ జాతర చేర్చమని ప్రత్యేకమైన మేనిఫెస్టోలు మీరు తెలియజేయాలి, ప్రత్యేకంగా ప్రత్యేకంగా మీరు తెలియజేయాలి. లేదన్నప్పుడు ఆదివాసులకు అన్యాయం చేయాలనుకున్నప్పుడు ఈరోజు పాతపట్నం నియోజకవర్గంలో ఉన్నటువంటి నలభై ఐదు శాతం ఆదివాసుల ఓట్లతో కూడా మేము కూడా ఒక క్యాండిడేట్ నిల్చోబెట్టి ఈ రాబోయే ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈ పాతపట్నం నియోజకవర్గంలో కూడా ఒక ఆదివాసీ క్యాండిడేట్ నిల్చోబెట్టి మేము కూడా అసెంబ్లీకి పంపిస్తామని ఈ ఆమరణ నిరాదీక్ష సాక్షిగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ప్రతి ప్రత్యేకంగా పోలీస్ శాఖకు మేము తెలియజేస్తా ఉన్నాం, మా మాకు మీరు ఇబ్బంది పెట్టొద్దు, మేము న్యాయబద్ధంగా ఈరోజు ఆమరణ నిరాహార దీక్ష చేస్తా ఉన్నాం. మేము మా హక్కుల కోసం పోరాటం చేస్తా ఉన్నాం. మా హక్కుల కోసం కాలరాస్తే మాత్రం ఎటువంటి ప్రభుత్వాలు ఇంకా దింపించే దింపుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ శ్రీకాకుళం జిల్లాలో బెంతు ఒరియాలు లేరని, అందు ఉన్నవారందరూ కూడా బ- నకిలీ బెంతు ఒరియాలని, వడ్డీ కొలుస్తారని ప్రభుత్వాలు అనేకమైన సమస్యలు, అనేకమైన కమిషన్ చెప్పినప్పుడు కూడా ఈ ప్రభుత్వాల మీద చర్యలు తీసుకోకుండా ఉన్నారు. అంత ప్రధానమైన డిమాండ్ ఈ ఆమరణ నిరాహార దీక్ష దేనికోసం చేస్తున్నామంటే, ఏదైతే మిగతా కులాలను ఎస్టీ జాబితాలో చేరుస్తూ చేర్చాలని డిమాండ్ చేస్తా ఉన్నారు, దొంగ దీక్షలు చేస్తా ఉన్నారు. మీ దొంగ దీక్షలు కావు, మేము ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నాం. ఇప్పుడు తాడో పేలు ప్రభుత్వంతో తేల్చుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై ఆదివాసీ.
జై ఆదివాసీ.